Welcome back అండి. సో మరి ప్రీవియస్గా మనం 50 క్వశ్చన్ వరకు సాల్వ్ చేసాం గ్రాండ్ టెస్ట్ 10లో. ఇప్పుడు 51 నుంచి చూద్దాం. Jatin and Priya have ₹41 all together. ఇక్కడ చూడండి, జతిన్ దగ్గర ప్రియా దగ్గర ఇద్దరి దగ్గర కలిపి 41 రూపీస్ ఉందంట. 1/4 of Jatin's money is 2 rupees more than 1/7 of Priya's money. So ఇక్కడ ఏమవుతుందంటే జతిన్ దగ్గర ఉన్నటువంటి మనీలో 1/4 అనేది ప్రియా దగ్గర ఉన్నటువంటి మనీలో 1/7 కంటే 2 ఎక్కువగా ఉంది. అయితే ప్రియా దగ్గర ఎంత ఉంది అని చెప్పేసి క్వశ్చన్ అనమాట. సో ఇలాంటి క్వశ్చన్స్ని ఆప్షన్స్ బట్టి కూడా మీరు ట్రైల్ చేయొచ్చమ్మా. సో ఆప్షన్స్ బట్టి కూడా చేయొచ్చు, లేదు అనుకుంటే జనరల్ మెథడ్లో సాల్వ్ చేయండి. ఇద్దరి దగ్గర ఉన్న మనీ ఎంత? 41 రూపీస్. చూడండి ఒకసారి ఇక్కడ నేను అడుగుతాను మిమ్మల్ని క్వశ్చన్. నా దగ్గర అంటే ఇక్కడ జతిన్ దగ్గర ఎక్స్ రూపీస్ ఉందనుకుంటే ఇద్దరి దగ్గర జతిన్ దగ్గర ఉన్నది ప్రియా దగ్గర ఉన్నది ఇద్దరిది కలిపి 41. అందులో జతిన్ దగ్గర ఎక్స్ రూపీస్ ఉంటే ప్రియా దగ్గర ఎంత అవుతుందండి? కామెంట్ చేయండి మీ ఆన్సరు. ప్రియా దగ్గర 41 మైనస్ ఎక్స్ అవుతుంది. ఏమవుతుంది? 41 మైనస్ ఎక్స్ అవుతుంది అనమాట. ఎందుకంటే నా దగ్గర ఒకవేళ 41 రూపీస్ ఇద్దరి దగ్గర ఉందనుకోండి, నీ దగ్గర నా దగ్గర కలిపి నా దగ్గర 10 రూపీస్ ఉంటే ఆ 41లో 10 తీసేస్తే 31 రూపీస్ నీది. అర్థమైందా? సో ఇప్పుడు ఏం చేయాలి? క్వశ్చన్ ఏంటమ్మా, జతిన్ దగ్గర ఉన్న మనీ లో 1/4 పార్ట్ అంటే x/4 part అనేది, ఓకేనా, ప్రియా దగ్గర ఉన్న మనీలో 1/7 పార్ట్ కంటే 1/7 పార్ట్ కంటే 2 ఎక్కువ కాబట్టి +2 ఇలా రాసుకోవాలి. X by 4 equal to x by 7. Sorry x కాదు ఇక్కడ, ఇక్కడ జతిన్ మనీ కాదు, ప్రియా మనీ ఎంత ఇక్కడ? 41 మైనస్ ఎక్స్. ఓకేనా, 41 మైనస్ ఎక్స్. ఓకేనా, 41 మైనస్ ఎక్స్ బై 7 అనమాట. సో దీన్ని సాల్వ్ చేసుకుని ఎక్స్ వాల్యూ తెచ్చుకుంటే నీకు ఈజీ అయిపోద్ది. సో ఎక్స్ బై 7 ఎలా వదిలేయండి, ఇక్కడ 7 LCM, 41 minus x plus 7 2 0 14 అనమాట. ఓకేనా, సో ఇది 4 అమ్మ, x by 4. So cross multiplication x into 7 7x, ఇక్కడ 4 తోటి ఇంటూ చేయండి, 4 into 41 plus 14, so 55 minus x అవుతుంది. ఓకేనా, 7x equal to 55 4 jar 5 4 jar 20, again 5 4 jar 20, 24 minus 4x అనమాట. ఓకేనా, 4 ఇంటూ ఎక్స్ 4x అవుతుంది. ఒకసారి చెక్ చేద్దాము మరొకసారి చూడండి ఒకసారి. 41 మైనస్ ఎక్స్ ప్లస్ 2 అయితే అది ఎవరితో సమానం అవుతుంది? జతిన్ మనీతో సమానం అవుతుంది, అవునా కాదా? ప్రియా దగ్గర ఉన్న మనీ ఏమో x 1 41 minus x, 41 minus x by 7th part అనేది దానికి 2 యాడ్ చేస్తే కదా జతిన్ గారి దగ్గర ఉన్న మనీతో సమానం అవుతుంది. ఓకే, ఇక్కడ ఏమన్నాడు? 1/4 of Jatin money, 1/4 అంటే x by 4 is 2 more than 1/7 of Priya money. Priya money కంటే 1/7 పార్ట్ ఎక్కువ.
X by 4 అనేది 4x 41 minus x by 7 plus 2కి సమానం అవుతుంది అనమాట. ఓకేనా? ఎక్స్ బై 4 ఎలా వదిలేయండి. 41 మైనస్ ఎక్స్ 7 LCM అనుకుంటే 7 2 జారు 14. ఓకేనా? సో క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే 7 ఇంటూ ఎక్స్ 7x ఇలా క్రాస్ చేద్దాం. ఓకేనా? 4 into 4 into 40 plus 14, 41 14 add చేసుకుంటే 55 minus x. So 7x equal to 40 55 4 jar 4 5 jar 20, 4 5 jar 20 కాబట్టి 220 అవుతుంది. అది కొంచెం ఇక్కడ రాంగ్ వచ్చింది అనమాట. 220 నేను వేయడమే రాంగ్ వేశాను, మీరు కరెక్ట్గానే చేశారు. So 7x plus 4x equal to 220 అవుతుంది, ఎందుకంటే మైనస్ 4x తెచ్చేసాను. సో 11x equal to 220. అలాంటప్పుడు ఎక్స్ ఎంత అవుతుందమ్మా? 220 బై 11, 11 1 జార్ 11 2 జార్ అంటే ఎక్స్ వాల్యూ 20 అనమాట. ఎక్స్ అంటే ఎవరండి? జతిన్ దగ్గర ఉన్న మనీ. సో మరి ప్రియా దగ్గర ఉన్న మనీ ఎంత అవుతుంది? 41లో 20 తీసిస్తే 21. ఓకేనా? సో 41లో 20 తీస్తే 21. మనకు కావాల్సింది ఎవరు? ప్రియా దగ్గర ఉన్న money. So C is our answer. C is our answer. Next క్వశ్చన్కి వెళ్ళిపోదాం. కొద్ది స్పీడ్గా చెప్తాను, మీరే సాల్వ్ చేసుకోవాలి. ఓకేనా? Marble sum, number of marbles equal to question నేను డైరెక్ట్గా రాస్తున్నాను. అవసరమైనటువంటి మార్బుల్స్ ఈక్వల్ టు, మార్బుల్స్ అంటే ఏంటి? పలకలు. ఓకేనా? The number of 15 centimetre square tiles, tiles అన్నా మార్బుల్స్ అన్నా ఒకటే. ఓకేనా? 15 సెంటీమీటర్లో ఉన్నటువంటి స్క్వేర్ టైల్స్ ఎన్ని అవసరం అవుతాయి అని చెప్పేసి అడుగుతున్నాడు. Tiles required to lay a floor of size 3.6 meters by 4.5 meters. 3.6 meters and 4.5 meters కొలతలు కలిగినటువంటి, కొలతలు అంటే అర్థం ఏంటి? లెంత్ ఏమో 3.6 మీటర్స్, బ్రెత్ ఏమో 4.5 మీటర్స్ ఉన్నటువంటి ఒక ఫ్లోర్కి 15 సెంటీమీటర్ సైజులో ఉన్నటువంటి స్క్వేర్ టైల్స్ ఎన్ని అవసరం అవుతాయి? సో నెంబర్ ఆఫ్ మార్బుల్స్ లేదా number of tiles equal to ఎలా రాయాలి? Area of a floor, area of a floor by area of a tile, area of a tile, tile యొక్క ఏరియాని మనం కిందన వేసుకోవాలి. ఓకేనా? సో ఇక్కడ ఫ్లోర్ ఏ షేప్లో ఉంది? రెక్టాంగిల్ షేప్లో ఉంది. ఫ్లోర్ అనేది రెక్టాంగిల్ షేప్లో ఉంది కాబట్టి లెంత్ ఇంటూ బ్రెత్ తీసుకోవాలి. మరి ఇక్కడ లెంత్ బ్రెత్ ఏ మెజర్మెంట్స్లో ఉన్నాయి? మీటర్స్లో ఉన్నాయి. ఇక్కడేమో 3.6 మీటర్స్, ఇదేమో 4.5 మీటర్స్. 3.6 మీటర్స్, ఒక మీటర్ అంటే 100 సెంటీమీటర్స్ కదా ప్రీవియస్గా చెప్పుకున్నాం. 3.6 మీటర్స్ ఏమవుతుంది? 360 సెంటీమీటర్స్ అవుతుంది. అంటే లెంత్ ఇంటూ బ్రెత్ కదా. కింద కూడా లెంత్, ఇది ఏ స్క్వేర్, సైడ్ స్క్వేర్, ఎందుకంటే కింద ఉన్నటువంటి టైల్ మెజర్మెంట్ స్క్వేర్లో ఉంది కదా. సో ఇది 360 ఇంటూ 4.5 మీటర్స్ అంటే సెంటీమీటర్స్లో 450 centimeters, 450 centimeters by side into side అంటే 15 ఇంటూ 15 అనమాట. చూడండి, 15 1 jar 15 3 jar 45, remaining 0.
ఇక్కడ క్యాన్సిల్ చేద్దాం. 15 1 జర్ 15 2 జర్ 30. సో 360 2 జర్ 36 2 జర్ 72, రిమైనింగ్ 0. సో 720 అనేవి మనకి అవసరమైనటువంటి మార్బుల్స్ అన్నమాట. ఓకేనా? సో మనకు అవసరమైనటువంటి మార్బుల్స్ ఎన్నండి అంటే 720 అన్నమాట. ఓకేనా? ఎస్, ఎప్పుడైనా సరే ఇలాంటి సమ్స్ వస్తే చాలా మోడల్ పేపర్స్లో ఇచ్చాను, అదేవిధంగా ప్రీవియస్ ఎగ్జామ్స్లో కూడా ఇచ్చాను అనమాట. సో ఏం చేసాము, నెంబర్ ఆఫ్ మార్బుల్స్ అనేటప్పుడు area of floor by area of tile తీసుకోవాలి. ఫ్లోర్ అనేది రెక్టాంగిల్ షేప్లో ఉంది కాబట్టి రెక్టాంగిల్ యొక్క area length into breadth, tile యొక్క ఏరియా సైడ్ స్క్వేర్. ఓకేనా? మెజర్మెంట్స్లో మీటర్స్లో ఉన్నదాన్ని సెంటీమీటర్లో కన్వర్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ 53 మీరే సాల్వ్ చేస్తారు. ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి. 53 తెలుగులో ఇచ్చింది రాంగ్ నన్న, చెక్ చేసుకోండి. తెలుగులో ఇచ్చింది రాంగ్. 53 లాస్ట్ సమ్ తర్వాత ఇస్తాడు. Which of the following is equal to 1? ఇచ్చిన వాటిలో 1కి సమానమైనది ఎవరు? Which of the following is equal to 1? 1కి సమానమైనది ఎవరు? సో ఆప్షన్ చూడండి, 0.7 ఇంటూ 6 ఇచ్చాడు. దీన్నే మనం 7 6 are 42 కాబట్టి 4.2గా రాస్తాము. క్రిందదేమో 420గా రాస్తాం. ఓకేనా? సో పైన క్రింద ఈక్వల్గా ఉన్నాయా? లేవు కదా. ఇది 1కి సమానం కాదు. పైన ఏమో 4.2 ఉంది, కిందనేమో 420 ఉంది. కాదు, ఆన్సర్ కాదు. కింద చూడండి, 0.7 ఇంటూ 6, 7 6 are 42 కాబట్టి 4.2. ఇక్కడ 1.0 అన్నా 1 అన్నా ఒకటే. 1 ఇంటూ 4.2 4.2 కాబట్టి same number by same number కాబట్టి 1. సో ఆన్సర్ అనేది బి అవుతుందండి. ఆన్సర్ అనేది బి అవుతుంది. మీరు చెక్ చేసుకోవచ్చు రిమైనింగ్ ఆన్సర్స్. నెక్స్ట్ 54 answer చేయాలి. A person buys a book for 85 rupees and sells it for 98.60, అంటే 98 rupees 65 paisa. Find his profit. అయితే ప్రాఫిట్ ఎంత? ఇక్కడ సిపి ఎంత? 85 రూపీస్. ఎస్పి ఎంతమ్మా? 98 రూపీస్ 60 పైసా. కాబట్టి మనకి ఇక్కడ ప్రాఫిటే వస్తుంది. ప్రాఫిట్ ఎలా తెలుస్తుంది? SP minus CP. SP ఎంత? 98.60 నుంచి 85.00 సబ్ట్రాక్ట్ చేయాలి, ఎందుకంటే పైసాస్ని జీరోలో కన్వర్ట్ చేసేవచ్చు. చూడండి, ఒక వ్యక్తి 85 రూపాయలకు పుస్తకాన్ని కొనుగోలు చేసి 98 రూపాయల 60 పైసలకు విక్రయించాడు. అతని లాభం ఎంత అని చెప్పేసి అడిగాడు. ఇది 0, ఇది 6.
8లో 5 పోతే 3, ఇది 1. సో 13 రూపీస్ 60 పైసా అనేది మన ఆన్సర్ అవుతుంది. సో ఆన్సర్ ఏ, ఆన్సర్ అనేది ఏ అవుతుంది అనమాట. Next 55th question. So answer check చేసుకోండి 54thకి, తర్వాత 55 చేద్దరు మీరే. Yes, 55. The type of angle shown in the figure. చిత్రంలో చూపించినటువంటి కోణం ఏ రకమైనది? ఓకేనా? సో క్లియర్గా తెలుస్తుంది ఇది ఏ యాంగిల్. ఓకేనా? ఎక్యూట్ యాంగిలా, రిఫ్లెక్స్ యాంగిలా, అబ్ట్యూజ్ యాంగిలా, స్ట్రైట్ యాంగిలా? ఇది స్ట్రైట్ యాంగిల్. 180 డిగ్రీస్ వస్తే straight angle. Straight angle figure ఎప్పుడూ కూడా హ్యాండ్స్ రెండు ఆపోజిట్గా ఉంటాయి. అబ్ట్యూజ్ యాంగిల్ అంటే ఎలా ఉంటుంది? 90కి 180కి మధ్యలో ఉంటుంది. రిఫ్లెక్స్ అంటే 180కి 360కి మధ్యలో ఉంటుంది. అక్యూట్ అంటే 0కి 90కి మధ్యలో ఉండేవి, 0 90 కాదు, అర్థమైందా? అక్యూట్ యాంగిల్ ఫిగర్ వి షేప్లో వస్తూ ఉంటాయి. రిఫ్లెక్స్ యాంగిల్ ఎలా వస్తాయంటే ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఓకే, 180 దాటి. అబ్ట్యూజ్ యాంగిల్ అంటే చైర్ షేప్లో వస్తాయి, వాల్ చైర్ ఉంటుంది కదా ఆ విధంగా. ఓకేనా? సో ఆన్సర్ ఏమవుతుందండి? డి అవుతుంది. నెక్స్ట్ 56 కామెంట్ చేయండి. The number 5 crore 9 lakh 4,988 in numerals can be written as. చూడండి, ఈ నెంబర్ని మనం అంటే ఇది వర్డ్ ఫార్మేట్లో ఇచ్చాడు, దీన్ని మనం ఓకేనా డిజిట్స్లో చెప్పాలన్నమాట. వర్డ్లో ఇస్తే డిజిట్స్లో చెప్పాలి. 5 crores 5 కోట్ల, ఓకేనా, 9 lakhs 9 లక్షల 4,988. ఓకేనా? బ్యాక్ సైడ్ నుంచి ఇది వన్స్ ప్లేసు, ఇది థౌజండ్స్ ప్లేసు, ఇది ల్యాక్స్ ప్లేస్, ఇది క్రోస్. క్రోస్ ఎన్ని ఉన్నాయి? 5. ల్యాక్స్ 9 కదా, 0 9 అని రాయాలి. ఇదిగోండి ఇది crores, lakhs, thousands, ones. Thousands 4000 కాబట్టి 04 అని నోట్ చేయాలి. 988, 988 చూసుకోండి. 509తో స్టార్ట్ అవ్వాలి, ఇది కాదు, ఇది కూడా కాదు. 509 04 98 అయిపోతుంది కదా, ఇది కూడా కాదు. లాస్ట్ వన్ చూద్దాము. 5 crores 9 lakhs 4,988. So answer ఏమవుతుందండి? డి అవుతుంది. ఆన్సరు డి అవుతుంది. ఓకేనా? క్లియరా? నెక్స్ట్ 57, 57 ఆన్సర్ కామెంట్ చేయాలి.
In the number 3.4625, the place value of the digit 2 is. ఆ నెంబర్లో 2 యొక్క ప్లేస్ వాల్యూ ఏమవుతుంది అని చెప్పేసి క్వశ్చన్. కామెంట్ చేయాలి ఆన్సర్. చూడండి, ఇచ్చినటువంటి డిజిట్ ఏంటి, నెంబర్ ఏంటండి, డెసిమల్స్ 3.4625. ఒక్కో దానికి ప్లేస్ వాల్యూస్ రాదు. ఇదేమో వన్స్ ప్లేస్, అటువైపు మరి లేవు. ఇది tens, hundreds, thousands, 10,000s అని చదవాలి. హండ్రెడ్స్ దీని ప్లేస్ వాల్యూ 4/10 కాబట్టి 0.4 అని రాస్తారు. 6 ప్లేస్ వాల్యూ 6/100 కాబట్టి ఎలా రాస్తాము, 0.06గా రాస్తాము. 2 ప్లేస్ వాల్యూ 2/1000 కాబట్టి ఎలా రాస్తాము, 0.002గా రాస్తాం. 5 ప్లేస్ వాల్యూ 5/10,000. ఓకేనా, 4 జీరోస్ వచ్చాయి కాబట్టి 0.0005గా రాస్తాం. సో మరి 2 ప్లేస్ వాల్యూ కదా అడిగాడు కాబట్టి 2 ప్లేస్ వాల్యూ 1/100, 1/1000 అనమాట. 1/1000 కాబట్టి మనం సి అనేటువంటి ఆప్షన్ తీసుకోవాలి. ఓకేనా. Next 58. 58. The given pie chart shows the children playing different musical instruments. ఇక్కడ ఇచ్చినటువంటి పై చార్ట్ అనేది వివిధ రకాలైనటువంటి పిల్లలు వాయించేటువంటి ఇన్స్ట్రుమెంట్స్ యొక్క డీటెయిల్స్ ఇచ్చిందనమాట. Observe the graph and answer the questions which follows. అయితే గ్రాఫ్ను అబ్జర్వ్ చేసి ఇచ్చినటువంటి క్వశ్చన్ సాల్వ్ చేయాలి. Children playing musical instruments. Okay, how many children have been surveyed? మొత్తం మీద ఎంతమంది స్టూడెంట్స్ అని అడిగాడు. ఏం లేదు, చాలా ఈజీగా ఇచ్చాడు క్వశ్చన్ ఇది. సో ఇక్కడ చూడండి, గిటార్ వాయించేది 130 మెంబర్స్, 48 మెంబర్స్ తబలా, పియానో వాయించేది 30 మెంబర్స్, సితార్ వాయించేది 150 మెంబర్స్. వీళ్ళందరూ కలిపి ఎంతమంది అని అడిగాడు. ఈజీ క్వశ్చన్, డేటానేమో ఏ రకంగా ఇచ్చాడు కానీ ఈజీ క్వశ్చన్. ఓకేనా. ఈ పై చార్ట్లో యాక్చువల్గా మనకి యాంగిల్స్లో ఇస్తూ ఉంటాడు సైనిక్ స్కూల్ ఎగ్జామినేషన్లో, కానీ మనం నవోదయ కాబట్టి జస్ట్ జనరల్గా అడిగాడు. ఇవన్నీ యాడ్ చేసి ఆన్సర్ కామెంట్ చేసేయండి. సో ఇది 8 కదా అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి 15 కదా, నెక్స్ట్ ఇది 3, 358 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారనమాట. ఓకేనా. ఎస్, 59. ఫ్యాక్టర్స్ ఆఫ్ 30, 30కి ఉండేటువంటి ఫ్యాక్టర్స్ ఏంటో చెప్పాలి. అందరూ కామెంట్ చేయండి మీ ఆన్సర్. 30కి ఉండే ఫ్యాక్టర్స్, 30కి ఉండేటువంటి ఫ్యాక్టర్స్.
30కి ఉండేటువంటి ఫ్యాక్టర్స్ ఏంటి? 30 ఏ ఏ టేబుల్లో వస్తుందో ఒకసారి చూద్దాం. 1 30 jar 30, 2 15 jar 30, 3 10 jar 30, 4 టేబుల్లో రాదు. 5 6 jar 30, 6 5 jar 30, 10 3 jar 30, 15 2 jar 30, 30 1 jar 30. టోటల్గా 8 రావాలి. సో 1తో స్టార్ట్ అవ్వాలి. 1 2 3 4 5 6 లేదు ఇందులో, ఇది కూడా కాదు, లాస్ట్ 1. ఓకేనా? చూడండి 8 వస్తున్నాయి. 1 2 3 5 6 10 15 30 ఇవే కదా ఫ్యాక్టర్స్. ఇవ్వండి ఈ చుట్టూ ఉన్నవి 1 2 3 5 6 10 15 30 ఇవి మనకి ఫ్యాక్టర్స్ అవుతాయి అన్నమాట. ఓకేనా? Next question, last question. In figure determine the value of y. Y యొక్క విలువ ఎంత? ఇది ప్రీవియస్గా సైనిక్ స్కూల్ ఎగ్జామ్లో ఇచ్చినటువంటి క్వశ్చన్ అండి. మీకు ఇది మేము ఇక్కడ ఇవ్వడం జరిగింది. సైనిక్ స్కూల్ ఎగ్జామినేషన్లో ఇచ్చినటువంటి క్వశ్చన్ ఇది. ఓకేనా? సో ఈ ఫిగర్లో వై వాల్యూ ఎంత అని చెప్పేసి అడిగాడు అనమాట. సో ఈ ఫిగర్ గాని మీరు అబ్జర్వ్ చేస్తే 3 లైన్స్ ఇంటర్సెక్ట్ అయినట్టుగా ఉంది. ఓకేనా? 3 లైన్స్ ఇంటర్సెక్ట్ అయినట్టుగా ఉంది. సో అక్కడక్కడ మనకి కొన్ని వాల్యూస్ ఇచ్చాడు. ఇక్కడ 2y అని, ఇటువైపు 5y, ఇక్కడ కూడా 5y ఇచ్చాడు. ఇదేం 5y, ఇది 5y ఇచ్చాడా? ఎందుకంటే యాంగిల్ డిఫరెంట్గా ఉంది కదా, నో ప్రాబ్లం. సో మరి ఇగోండి ఇదే యాంగిల్స్, ఈ 5y ఏదైతే క్రింద ఉందో దాన్ని ఇక్కడికి ఇచ్చాను అనుకోండి, ఇది కూడా ఎంత అవుతుంది? 5y అవుతుంది. అవునా? అక్కడికి ఇస్తే 5y, ఎందుకంటే వెర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ అంటారు వీటిని, శీర్షాభిముఖ కోణాలు అంటారు. శీర్షాభిముఖ కోణాలు సమానంగా ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తే ఇది ఒక స్ట్రైట్ లైన్, నేను డ్రా చేసింది. ఒక స్ట్రైట్ లైన్కి ఒకే వైపు ఉన్న యాంగిల్స్ అన్నీ కలిపితే ఎంతతో సమానం? 180 డిగ్రీస్తో సమానం. ఇది 5y, ఇది ఒక 5y, 10, ఇది ఒక 2y, టోటల్గా 12y. So 12y ఎవరితో సమానం? 180తో సమానం. అలాంటప్పుడు వై ఎంత అవుతుంది? 180/12 అవుతుంది. 180/12. 12 టేబుల్లో 180, 12 1 జారు 12, 15 జార్ 180. సో ఆన్సర్ ఏమవుతుంది? 15 అనమాట. ఓకేనా? సో చూసుకోండి, ఎదురెదురుగా ఉన్నటువంటి కోణాలు వెర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ అవుతాయి, శీర్షాభిముఖ కోణాలు అవుతాయి. సో ఇది 5y వస్తే ఇది కూడా 5y. మరి ఒక స్ట్రైట్ లైన్కి ఒకే వైపు ఉన్నటువంటి యాంగిల్స్ అన్నీ కలిపితే 12y. So ఇవన్నీ కలిపితే 180తో సమానం. సో 12y 180 అయితే ఒక వై 15 డిగ్రీస్ అనమాట. సో ఇది గ్రాండ్ టెస్ట్ 10లో ఉన్నటువంటి టోటల్ క్వశ్చన్స్ అండి. మొత్తం మెంటల్ ఎబిలిటీ అయిపోయింది, మ్యాథ్స్ రెండు పార్ట్లుగా చెప్పాం, మ్యాథ్స్ కంప్లీట్ అయిపోయింది, ఇంగ్లీష్ కూడా ఆల్రెడీ సార్ ముందుగానే చెప్పేశారు, అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఓకేనా? సో గ్రాండ్ టెస్ట్ 11 అనేది మార్నింగ్ లైవ్లో మళ్ళీ మీట్ అవుదాం. Okay, thank you, thanks for watching.